నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
Ayat number one sixty-one. إن الذين كفروا وماتوا وهم كفار وهم كفار أولئك عليهم لعنة الله أولئك عليهم لعنة الله والملائكة والناس أجمعين.
ఆయత్ నెంబర్ నూట అరవై ఒకటి. నిశ్చయంగా అవిశ్వాసానికి పాల్పడి అవిశ్వాస స్థితిలోనే మరణించిన వారిపై Allah మరియు ఆయన దూతల ఇంకా జనులందరి శాపము పడుతుంది. దీని ద్వారా స్పష్టమయ్యేదేమిటంటే, చనిపోయిన వ్యక్తి ఖచ్చితంగా అవిశ్వాస స్థితిలోనే మరణించాడన్న దృఢనమ్మకం ఉన్నప్పుడు అతన్ని శపించడం సమ్మతమే. కానీ ముస్లిం అయిన వ్యక్తిని అతనెంత పాపాత్ముడు దుర్మార్గుడైనా సరే శపించటం ధర్మసమ్మతం కాదు. ఎందుకంటే అతడు మరణ ఘడియలు ఆసన్నమైనప్పుడు నిజంగా పశ్చాత్తాపం చెందాడేమో, లేక Allah అతని ఇతరత్రా పుణ్యకార్యాల ఆధారంగా అతని కర్మల పత్రంపై మన్నింపుల పెన్నును ఉపయోగించాడేమో ఎవరికి తెలుసు? దాని గురించి మానవమాత్రులమైన మనం తెలుసుకోవడం అసాధ్యం. అయితే నిరంతరం శాపం కారణమైన పనులు చేస్తూ లతుకోరు చేష్టలకు పాల్పడుతూ కూడా పశ్చాత్తాప పడకుండా క్షమాభిక్షకై వేడుకోకుండా ఉంటే అత్ అటువంటి దౌర్భాగ్యులను గురించి వారు శాపగ్రస్త పనులు చేస్తున్నారని మాత్రం చెప్పవచ్చు.
Ayat number one sixty-two. خالدين فيها لا يخفف عنهم العذاب عنهم العذاب ولا هم ينصرون.
ఆయత్ నెంబరు నూట అరవై రెండు. అందులోనే వారు ఎల్లకాలం ఉంటారు. వారి శిక్షను తగ్గించడం కానీ వారికి కొంత విడుపు ఇవ్వడం కానీ జరగదు.
Ayat number one sixty-three.
وإلهكم إله واحد لا إله إلا هو الرحمن الرحيم.
ఆయత్ నెంబర్ నూట అరవై మూడు. మీ అందరి ఆరాధ్య దైవం ఒకే ఆరాధ్య దైవం, ఆయన తప్ప మరో ఆరాధ్య దైవం లేనే లేడు. ఆయన అపార కరుణామయుడు, పరమ కృపాశీలుడు. ఈ ఆయతులో ఇంకొకసారి దేవుని ఏకత్వ సందేశం ఇవ్వబడింది. ఈ ఏక దైవారాధనా పిలుపు మక్కాలోని ముష్రికులకు మింగుడు పడేది కాదు. ఏమిటి, ఈయన ఇన్ని ఆరాధ్య దైవాల స్థానంలో ఒకే దైవాన్ని ప్రతిపాదిస్తున్నాడా? ఇది కడు ఆశ్చర్యకరమైన విషయం కదూ అని వారు అనేవారు. సాద్ ఐదు ఆరు. అందుకే తరువాతి ఆయతులో దేవుని ఏకత్వపు నిదర్శనాలు తెలుపబడ్డాయి.
ఆయత్ నంబర్ one sixty-four. إن في خلق السماوات والأرض واختلاف الليل واختلاف الليل والنهار والفلك التي تجري في البحر تجري في البحر بما ينفع الناس وما أنزل الله وما أنزل الله من السماء من ماء من ماء فأحيا به الأرض بعد موتها وبث فيها من كل دابة من كل دابة وتصريف الرياح وتصريف الرياح والسحاب المسخر بين السماء والأرض بين السماء والأرض لآيات لقوم يعقلون.
ఆయత నెంబర్ నూట అరవై నాలుగు. భూమి ఆకాశాలలో సృష్టిలో రేయింబవళ్ల నిరంతర మార్పిడిలో, ప్రజలకు లాభం చేకూర్చే వస్తువులను మోసుకుంటూ సముద్రాలలో నడిచే ఓడలలో, ఆకాశం నుంచి Allah వర్షపు నీటిని కురిపించి మృత భూమిని బ్రతికించడంలో, ఇంకా అందులో అన్ని రకాల ప్రాణులను వ్యాపింపజేయడంలో, వీచే పవనాల దిశలు మార్చడంలో, భూమ్యాకాశాల మధ్య దేవుని నియమ నిబంధనలకు కట్టుబడి మసులుకుంటున్న మేఘాలలో బుద్ధిమంతులకు దేవుని శక్తి సామర్థ్యాలకు సంబంధించిన ఎన్నో సూచనలు ఉన్నాయి.
ఈ ఆయతు ఎంతో సమగ్రమైనది. విశ్వ వ్యవస్థ నిర్మాణానికి, దాని నిర్వహణకు, ప్రణాళికకు సంబంధించిన ఏడు ముఖ్యాంశాలు ఇందులో ఒకే చోట చేర్చబడ్డాయి. మరే ఆయతులోనూ ఇన్ని ప్రధానాంశాలు రాలేదు. ఒకటి, భూమ్యాకాశాల నిర్మాణం, వాటి వైశాల్యం, ఔన్నత్యం గురించి వర్ణించడం ఎవరి తరమూ కాదు. రెండు, రేయింబవళ్ళు ఒకదాన్ని తరుముకుంటూ ఇంకొకటి రావటం, పగటి వెలుగు, రాత్రి చీకటి మానవుల కార్యక్రమాలను, విశ్రాంతి సమయాన్ని నిర్ధారించుకోవటంలో ఎంతగానో దోహదపడుతున్నాయి. పగలు సుదీర్ఘంగా ఉన్నప్పుడు రాత్రి కుదించబడటం, రేయి పెరిగినప్పుడు పగలు తరగడం, ఇదంతా ఒక ప్రణాళిక ప్రకారం ఏర్పరచబడింది. మూడు, సముద్రాలలో పయనించే ఓడలు, వాటి ద్వారా టన్నుల కొద్దీ వర్తక సామగ్రి ఒక ప్రాంతం నుంచి వేరొక ప్రాంతానికి తరలించబడుతుంది. నాలుగు, భూమి సస్యశ్యామలంగా, పైరు పచ్చగా ఉండడానికి ఆకాశం నుంచి వర్షాలు కురవడం ఎంతో అవసరం. Allah యే గనుక ఆ కారుణ్య జల్లులను కురిపించకపోతే నేల బీటలు వారుతుంది, అన్న పానీయాలు లేకుండా పోతాయి, అనావృష్టి వల్ల కరువు కాటకాలు సంభవిస్తాయి, పశుగ్రాసం లేకుండా పోతుంది. దేవుని ఈ ఆగ్రహోదాగ్ర స్థితికి మానవుడు తట్టుకోలేడు. కాబట్టి ఇంగిత జ్ఞానమున్నవారు ఆకాశం నుంచి కురిసే ఈ వర్షంపై ఆలోచించాలి. ఐదు, ధరణిలో నలువైపులా వ్యాపించి ఉన్న ప్రాణుల్లో సైతం సూచనలు ఉన్నాయి. పశువుల పుట్టుక, ఎగుమతి దిగుమతుల్లో వాటి ఉపయోగము, వ్యవసాయము కోసం అవి ఉపయోగపడుతున్న తీరు, యుద్ధాలు, ప్రయాణాల కోసం కూడా వాటిని వాడుకోవడం, పాల ఉత్పత్తి, మాంసాహార సేకరణ, ఇన్ని విధాలుగా పశువులు మనుజ జాతికి ఉపయోగపడుతున్నాయి. ఆరు, ఇక గాలులనే చూడండి. చల్లని గాలులు, వేడి గాలులు, ఋతుపవనాలు, ఫలప్రదం కాని పవనాలు, అతి శీతల వాయువులు నలుదిక్కుల నుంచి వీస్తూ మానవ మనుగడకు దోహదపడుతున్నాయి. ఏడు, ఇక కురిసే మేఘాలు, వాటిని Allah తాను కోరిన ప్రదేశాలలో కురిపిస్తాడు. ఇదంతా ఒక్కడైన ఆ దేవుని అద్భుత శక్తికి ప్రతీక కాదా? ఇవన్నీ ఆయన నిదర్శనాలు కావా? ఈ సృష్టి ప్రక్రియలో కానీ, ఈ వ్యూహ రచనలో కానీ, ఈ కార్యనిర్వహణలో కానీ వేరొకరెవరైనా భాగస్వాములుగా ఉన్నారా? లేరు, ముమ్మాటికీ లేరు. మరలాంటప్పుడు ఆ దైవాన్ని వదిలిపెట్టి ఇతరులను తమ అక్కరలు తీర్చేవారిగా భావించడం ఎంతవరకు సమంజసము? ఇది వివేకవంతమైన పనేనా? ఆలోచించండి.